Srikrishna దేవరాయల వారి 515వ పట్టాభిషేకాన్ని పురస్కరించుకొని గుర్రంకొండలో రెండు రోడ్లు శివాలయం దగ్గర ఉన్న శ్రీకృష్ణ దేవరాయల విగ్రహానికి ఆర్పీఎఫ్ మరియు బలిజ సంఘం నాయకులు పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి ఘనంగా నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ నక్కా గోపాలకృష్ణ, నక్కా రమేష్, నక్కా నాగరాజ, గాజుల శ్రీను రాయల్, చింతిర్ల శ్రీనివాసులు, కోల్కోల్ విజయ్ కుమార్, చట్టా రామ్మూర్తి, చింతిర్ల కిషోర్, ఎల్లుట్ల సీను, గోవిందు, డ్రైవింగ్ స్కూల్ నాగరాజ మరియు ఆర్పీఎఫ్ బలిజ సంఘం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల యొక్క పరిపాలన మొత్తం సౌత్ అంతా, దక్షిణ భారతదేశం అంతా 1509 నుంచి 1529 వరకు ఒక బంగారు పరిపాలన జరిగినది. ఆ యొక్క శ్రీకృష్ణదేవరాయల యొక్క నామము ఇప్పటికీ స్మరించుకుంటూనే ఉన్నాము. మనము కూడా శ్రీకృష్ణదేవరాయల యొక్క స్ఫూర్తితో ప్రతి పల్లెలో గాని శ్రీకృష్ణదేవరాయల యొక్క విగ్రహం స్థాపించి ప్రతి సంవత్సరము అతని యొక్క ఆ ఆదర్శాలను మనమందరము పాటించాలని కోరుకుంటూ ఆర్పిఎఫ్ తరఫున ఆర్పిఎఫ్ పీపుల్స్ ఫ్రంట్ స్థాపించబడినది. ఈ యొక్క రాయల్ పీపుల్స్ ఫ్రంట్ కింద అందరము చేరి మన యొక్క దీన్ని బలోపేతం చేసుకోవాలని శ్రీకృష్ణ దేవరాయల యొక్క స్ఫూర్తితో మనము ఎంతో బలపడి మన యొక్క ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి మొదటిసారిగా కావాలని మరీ మరీ అందరికీ మన యొక్క వారికి అందరికీ మనసు పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ మనసారా కోరుకుంటున్నాము.
జై ఆర్పిఎఫ్, జై ఆర్పిఎఫ్, జై ఆర్పిఎఫ్.
జై జై ఆర్పిఎఫ్, జై RPF. Royal Protection Force, Royal People's Front, Royal People's Front, Royal People's Front, Royal People's Front.